వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన మీద ఉన్న బుగ్గమఠం భూముల కేసు వ్యవహారానికి సంబంధించి సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. బుగ్గమఠం భూముల వివాదంలో మాజీ మంత్రి వైసీపీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై విచారించిన సుప్రీంకోర్టు ఏపీ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. అయితే సమాధానం దాఖలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి వారం, దానిపై బదులు ఇవ్వడానికి పిటిషనర్కి మరో వారం గడువిస్తూ విచారణ వాయిదా వేసింది. ఈ మధ్యలో యథాతథ స్థితి కొనసాగించాలని చెప్పింది. బుగ్గమఠానికి చెందిన మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది ఎకరాల ఆక్రమిత భూమిని ఖాళీ చేయాలంటూ మఠం ఈవో అసిస్టెంట్ కమిషనర్ జారీ చేసిన ఆదేశాలపై అభ్యంతరం ఉంటే దేవాదాయ ట్రైబ్యునల్ని ఆశ్రయించాలని ఏపీ హైకోర్టు గత నెల ఇరవై రెండున జారీ చేసిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ పెద్దిరెడ్డి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. దీనిపై విచారించిన జస్టిస్ సంజయ్ కరోల్, జస్టిస్ సతీష్ చంద్ర శర్మలతో కూడిన ధర్మాసనం ముందు ఈ పిటిషన్ తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహిత్కి, రాష్ట్ర ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. వాటిని పరిలో పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం ఆ ఈ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇద్దరిని కౌంటర్ దాఖలు చేయాలని. ఏది ఏమైనా సుప్రీంకోర్టు వరకు ఈ వ్యవహారం వెళ్ళింది. వాస్తవానికి హైకోర్టు ట్రిబ్యునల్లో దీన్ని తేల్చుకోమని చెప్పింది. సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఇప్పుడు సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు నుంచి ఊరట లభిస్తుందా లేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి అనేది వేచి చూడాలి.